Welcome to Siti News. Khammam జిల్లా సింగరేణి మండలంలో TDP జిల్లా అధికార ప్రతినిధి మండపూడి శ్రీనివాసరావు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడుపై BRS మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండించారు. పదవులు కోల్పోవడంతో మంత్రి మతి భ్రమించిన విధంగా మాట్లాడిన జగదీశ్వర్ రెడ్డికి పునర్ ఆలోచన చేసుకోవాలని, ప్రజాస్వామ్యంలో ఎవరు ఎక్కడైనా పనిచేసే అధికారం ఉందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ అధ్యక్షులు కొండలరావు, కార్యదర్శి చిన్ని శ్రీనివాసరావు, గంగరబోయిన శ్రీను, మధు తదితరులు పాల్గొన్నారు.
నాయుడు గారిపై పిచ్చి ప్రేలాపనలు మాట్లాడుతూ ఉన్నాడు. అధికారం పోయిన తర్వాత మతి ప్రేమించినటువంటి జగదీష్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారిని తెలంగాణలో అడుగుపెట్టనీయమని, తరిమి కొడతామని చెప్పి పిచ్చి ప్రేలాపనలు పేలుతా ఉన్నాడు. ముందు ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా పరిపాలించినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఇలా తెలంగాణలో ముఖ్యంగా హైదరాబాదులో IT పరిశ్రమని తెచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. హైటెక్ సిటీని నిర్మించడమే కాకుండా హైదరాబాద్ అనే సిటీని నిర్మించి ఇవాళ దేశంలో ఉన్నటువంటి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు ప్రజలకి వ్యవసాయం చేసుకున్నటువంటి వారి పుత్రుల్ని కూతుర్లకి మరి IT ద్వారా అనేక దేశాలలో వెళ్ళి ఉద్యోగాలు చేసుకునే అవకాశాన్ని కల్పించినటువంటి గొప్ప వ్యక్తి మా పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ హైదరాబాద్లో జినోమ్ వ్యాలీని స్థాపించినటువంటి వ్యక్తి కూడా చంద్రబాబు నాయుడు గారే. అలానే రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని కూడా చంద్రబాబు నాయుడు గారే తీసుకురావడం జరిగింది. మరి ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారిని మరి యొక్క యుక్తులతో చంద్రబాబు నాయుడు గారు తెలంగాణకు వస్తే వాళ్ళ ఉనికి కోల్పోతారని చెప్పి భయంతో ఇవాళ BRS నాయకులు చంద్రబాబు నాయుడు గారిపై పిచ్చి ప్రేలాపనలు పేలుతా ఉన్నారు. వీటిని మేము సింగరేణి మండల తెలుగుదేశం పార్టీ తరఫున పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ఇంకా ఇవాళ పూర్తిగా అస్తవ్యస్తంగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గాడిలో పెట్టి ఇవాళ మంచి పరిపాలన అందిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి చంద్రబాబు నాయుడు గారు సంపదను సృష్టించి దాని ద్వారా మరి అభివృద్ధి చేస్తూ ఉన్నారు. మరి BRS నాయకులు మిగులు బడ్జెట్లో ఉన్నటువంటి రాష్ట్రాన్ని సంపద సృష్టించకుండా ఉన్న రాష్ట్రాన్ని మిగులు బడ్జెట్ను కూడా ఖర్చు పెట్టి ఇంకా వేల కోట్ల అప్పుల్ని తీసుకొచ్చిన మాట వాస్తవం కాదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ ప్రజాస్వామ్యంలో దేశంలో ఎక్కడైనా కానీ మరి ఇవాళ ఇదే కేసీఆర్ గారు టీఆర్ఎస్ అనే పార్టీ తీసేసి బీఆర్ఎస్ అనే పార్టీ పెట్టి మరి దేశవ్యాప్తంగా తిరిగినటువంటి మరి కేసీఆర్ గారు పక్క రాష్ట్రంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలోకి వస్తే తప్పేందని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మరి దీనికి టీఆర్ఎస్ నాయకులు సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇవాళ ప్రజాస్వామ్యంలో ఎవరు ఎక్కడైనా పనిచేసే అవకాశం ఉంది. దాంట్లో భాగంగా మరి రేపు కూటమి ప్రభుత్వం తెలంగాణలో కూడా మరి వారి యొక్క కార్యక్రమాన్ని పెట్టుకొని పార్టీ పరంగా వారు బలోపేతం కావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది ప్రజాస్వామ్యంలో ఎవరికైనా చేసుకునే హక్కు ఉంది కాబట్టి దీన్ని విమర్శించాల్సిన అవసరం లేదని చెప్పి మేము ఖండిస్తా ఉన్నాం. భయం పుట్టడానికి గల కారణం మరి మొన్న జరిగినటువంటి తెలంగాణలో జరిగినటువంటి సభ్యత్వ కార్యక్రమాల్లో 1,80,000 సభ్యత్వాలు తెలుగుదేశం పార్టీ చేసుకోవడం జరిగింది. తదనంతరం గ్రామ స్థాయి నుండి, వార్డు స్థాయి నుండి మరి రాష్ట్ర స్థాయి వరకు సంస్థాగత కమిటీలను ఏర్పాటు చేసుకొని ఈ యొక్క కార్యక్రమాల్ని తెలంగాణలో వాళ్ళు బలోపేతం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీని అన్నింటినీ గమనించినటువంటి టీఆర్ఎస్ భయంతో ఇటువంటి పిచ్చి ప్రేలాపనలు చేస్తూ ఉంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.